Hi friends, welcome back to Chaya Vlog. బెండకాయ స్టఫింగ్ లంచ్లోకి, డిన్నర్లోకి సైడ్ డిష్లా చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. అలాగే బెండకాయ స్టఫింగ్ని ప్రిపేర్ చేయడం కూడా ఈజీ, ఫాస్ట్గా చేసేసుకోవచ్చు. ఇక్కడ నేను పావు కిలో బెండకాయలను తీసుకున్నాను. వీటిని కట్ చేసుకుందాం. సైడ్లో ఉన్న తొడిమెను కట్ చేసుకోండి. ఇలా పొడవుగా కట్ చేయండి. అన్ని బెండకాయలను ఇలాగే కట్ చేయండి. స్టఫింగ్ చేయడానికి వీలుగా వీటిని కట్ చేయాలి. వీటిని పక్కన పెట్టి ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి కొంచెం కొబ్బరి, టీ స్పూన్ జీలకర్ర, ఒకటిన్నర టీ స్పూన్ కారం. కారం ఎక్కువగా తినేవారైతే కాస్త యాడ్ చేసుకోవచ్చు. అలాగే అర టీ స్పూన్ ధనియాల పొడి, రుచికి సరిపడ్డ సాల్ట్, ఇందులో మూడు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని కాస్త బరకగా మిక్సీ పట్టండి. మరి పౌడర్లా గ్రైండ్ చేయకండి, ఇలా మిక్సీ పట్టాలి. ఇలా మనం పొడిని ఎక్కువగా ప్రిపేర్ చేసుకు పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు బెండకాయ స్టఫింగ్ చేసుకోవచ్చు. అలాగే దోశ, ఇడ్లీలో కూడా ఈ పొడి చాలా బాగుంటుంది. ఈ పొడిని బెండకాయల్లో స్టఫ్ చేయండి. ఈ విధంగా అన్ని బెండకాయల్లోకి స్టఫ్ చేశాక స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి అందులోకి రెండు మూడు టీ స్పూన్ల దాకా ఆయిల్ని తీసుకుందాం. ఆయిల్ హీట్ అయ్యాక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, తర్వాత కరివేపాకు కూడా యాడ్ చేసుకుందాం. తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డని సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని యాడ్ చేసుకుందాం. చేసుకొని ఆయిల్లో బాగా రెండు నిమిషాల పాటు మగ్గనివ్వాలండి. అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసుకుందాం. చేసుకొని ఒక టూ మినిట్స్ వరకు ఆయిల్లో బాగా మగ్గనిద్దాం. తర్వాత కొద్దిగా కొత్తిమీరను కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు నింపుడు బెండకాయలని పెట్టండి. ఇప్పుడు మూత పెట్టి రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుందాం. రెండు నిమిషాల తర్వాత బెండకాయలను మరో ప్రక్కకు టర్న్ చేసుకుందాం. మళ్ళీ మూత పెట్టి మరో రెండు నిమిషాలు ఉడికించండి. రెండు నిమిషాల తర్వాత ఒకసారి నిదానంగా తీసి చూడండి. ఒకటి రెండు నిమిషాల పాటు మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేద్దాం.
చూడండి, బెండకాయ బాగా ఉడికింది. నోరూరించే బెండకాయ స్టఫ్డ్ రెడీ. బెండకాయలు అంటే ఇష్టపడిన వారికి కూడా ఈ రెసిపీ చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ టేస్ట్ మీకు కూడా నచ్చి తీరుతుంది. ఈ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ వెరైటీ రెసిపీస్ కోసం మన Chaya Vlog ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.